Tirupati నగరంలోని ప్రధాన వీధులు, సందుల్లోని రోడ్లలో ఎక్కడా కూడా గుంతలు లేకుండా పూడ్చాలని నగరపాలక సంస్థ కమిషనర్ ఎన్ మౌర్య ఇంజనీరింగ్ అధికారులను ఆదేశించారు. మంగళవారం ఉదయం నగరంలోని అన్నమయ్య కూడలి, Rythu Bazar, MRpalli, police station road, RC road తదితర ప్రాంతాలలో పారిశుద్ధ్య పనులను, రోడ్లపై ఉన్న గుంతలను ఇంజనీరింగ్, హెల్త్ అధికారులతో కలిసి కమిషనర్ పరిశీలించారు. పలుచోట్ల గుంతలు ఉండడం, మురుగునీరు రోడ్లపైకి వస్తుండడంతో అధికారులపై అసహనం వ్యక్తం చేసి వెంటనే మరమ్మతులు చేపట్టాలని అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ నగరంలోని ప్రధాన వీధులు, సందుల్లో గల రోడ్లలో గుంతలను పూడ్చాలని ఇంజనీరింగ్ అధికారులను ఆదేశించారు. పలుచోట్ల ఉన్న చెత్త కుప్పలను తొలగించాలని హెల్త్ సిబ్బందిని ఆదేశించారు. మురుగునీరు రోడ్లపైకి వస్తున్నాయని వెంటనే వాటిని అరికట్టి ప్రజలకు ఇబ్బంది లేకుండా చూడాలన్నారు. అనంతరం ఈఎస్ఐ వద్ద గల అన్నా క్యాంటీన్ను కమిషనర్ పరిశీలించారు. ప్రజలకు అందిస్తున్న టిఫిన్ను పరిశీలించారు. పరిశుభ్రమైన వాతావరణంలో ప్రజలకు నాణ్యమైన ఆహార పదార్థాలు అందించాలని అన్నారు. రాయల చెరువు రోడ్డులోని రైతు బజార్ను పరిశీలించి వాహన చోదకులకు ఇబ్బందులు లేకుండా చూడాలని ట్రాఫిక్ పోలీసులను ఆదేశించారు. కమిషనర్ వెంట superintendent engineer Shyam Sundar, municipal engineer Tulasi Kumar, DE Mahesh, health officer doctor Yuva Anvesh, sanitary supervisor Chenchaiah తదితరులు ఉన్నారు.